ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సామాన్యుడికి బిగ్ గుడ్ న్యూస్ అండి, రిలీఫ్. భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు, ఆ వివరాలు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదామండి. ఎల్పిజి ప్రైస్ ప్రతి నెల మొదటి తారీఖున గ్యాస్ సిలిండర్ ధరలు మారుతాయి. ఈ జూలై ఒకటిన గుడ్ న్యూస్, గ్యాస్ ధరలపైన ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. వ్యాపారులు, హోటళ్ళు నడిపేటువంటి వారికి ఇది గుడ్ న్యూస్గా కాగా ఇంట్లో వంట చేసుకునేటువంటి వారికి మాత్రం పెద్దగా మార్పు అయితే లేదనమాట. జూలై ఒకటిన గ్యాస్ సిలిండర్ ధరలు ఎంత ఉన్నాయో, ఎంత తగ్గాయో వివరంగా అయితే చూద్దాం. వ్యాపార అవసరాలకు ఉపయోగించేటువంటి కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు వరుసగా నాలుగో నెల కూడా తగ్గాయనమాట. ఇది హోటళ్ళు, రెస్టారెంట్లు, టీ స్టాళ్ళు నడిపే వారికి పెద్ద ఊరట లభించినట్టే. ఢిల్లీలో యాభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా తగ్గి ఇప్పుడు పదహారు వందల అరవై ఐదుకి చేరింది. కోల్కతాలో వచ్చేసి యాభై రూపాయలు తగ్గి పదిహేడు వందల అరవై తొమ్మిదికి, ముంబైలో వచ్చేసి యాభై ఎనిమిది రూపాయలు తగ్గి పదహారు వందల పదహారు రూపాయల యాభై పైసలకు, చెన్నైలో వచ్చేసి యాభై రూపాయల యాభై పైసలు తగ్గి పద్దెనిమిది వందల ఇరవై మూడు రూపాయల యాభై పైసలకు చేరుకుంది. హైదరాబాద్లో పంతొమ్మిది కేజీల కమర్షియల్ సిలిండర్ ధర వచ్చేసి ఇరవై ఐదు రూపాయల యాభై పైసలు తగ్గి పంతొమ్మిది వందల నలభై మూడు పాయింట్ యాభై పైసలకు చేరింది. ఈ నాలుగు నెలల్లో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర సుమారు నూట నలభై వరకు తగ్గాయన్నమాట. ఇది వ్యాపారులకు చాలా ఖర్చు ఆదా చేస్తుందన్నమాట. ఇంట్లో వాడుకునే దేశీయ గ్యాస్ సిలిండర్ ధరలో మాత్రం ఈ నెల ఎలాంటి మార్పు అయితే లేదు. చివరిసారిగా ఏప్రిల్ ఎనిమిదిన సిలిండర్ ధర యాభై రూపాయలు పెరిగింది. ఆ తర్వాత నుంచి ధరలు స్థిరంగా అయితే ఉన్నాయి. ఢిల్లీలో దేశీయ గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల యాభై మూడుగా ఉండగా కోల్కతాలో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, ముంబైలో వచ్చేసి ఎనిమిది వందల యాభై రెండు, చెన్నైలో వచ్చేసి మనకు ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నాగా యాభై పైసలుగా ఉంది. హైదరాబాద్ వచ్చేసి పద్నాలుగు పాయింట్ రెండు కేజీల దేశీయ సిలిండర్ ధర వచ్చేసి తొమ్మిది వందల ఐదు రూపాయలుగా ఉంది. గత ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ ధరలో ఎలాంటి మార్పు అయితే లేదనమాట. ఇక కమర్షియల్ గ్యాస్ ధరలు తగ్గడం మంచిదే, కానీ సామాన్య ప్రజలకు దేశీయ గ్యాస్ ధరలు స్థిరంగా ఉండడం కొంత నిరాశ కలిగిస్తుంది. ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం దేశీయ సిలిండర్ ధరలను కూడా తగ్గించే అవకాశం ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇది ప్రజలపైన ఆర్థిక భారాన్ని అయితే తగ్గిస్తూ ఉంటుంది. సో మీరు ఏ సిలిండర్ వాడుతున్నారు, మీ ప్రాంతంలో ఎంత ధర అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక భారీగా అయితే తగ్గడం అయితే జరిగిందనమాట ధరలకు సంబంధించి.